2022లో ఏ క్రీడలు ఎక్కడ జరగనున్నాయి, క్రీడలను ఎన్ని రోజుల పాటు నిర్వహిస్తారు, ఏ క్రీడలకు ఏ దేశం వేదిక కానుంది వంటి పలు విషయాలు 2022 స్పోర్ట్స్ క్యాలెండర్ ద్వారా తెలుసుకుందాం. 2022 Under-19 cricket world cup West Indies వేదికగా జరగనుంది. ఈ క్రీడలు జనవరి 14 నుంచి ఫిబ్రవరి 5వ తేదీ వరకు జరగనున్నాయి. మహిళల cricket one day world cup New Zealand వేదికగా జరగనుంది. Cricket one day world cup న్యూజిలాండ్లో మార్చి 4 నుంచి ఏప్రిల్ 3 వరకు జరగనున్నాయి. ప్రపంచ సీనియర్ మహిళల బాక్సింగ్ ఛాంపియన్షిప్ టర్కీలోని ఇస్తాంబుల్ వేదికగా జరగనున్నాయి. ఇస్తాంబుల్లో జరగబోయే బాక్సింగ్ ఛాంపియన్షిప్ ఈ ఏడాది మే 6 నుంచి 21 వరకు జరగనున్నాయి. ఈ ఏడాది వింటర్ ఒలింపిక్స్ క్రీడలు చైనాలోని బీజింగ్లో నిర్వహించనున్నారు. ఈ క్రీడల్లో మొత్తం 84 దేశాలు పాల్గొననున్నాయి. ఈ క్రీడలు 2022 ఫిబ్రవరి 4 నుంచి ఫిబ్రవరి 20 వరకు జరుగుతాయి. ఇక కామన్వెల్త్ గేమ్స్ ఇంగ్లాండ్లోని బర్మింగ్హామ్స్లో జరుగుతాయి. కామన్వెల్త్ గేమ్స్ ఇంగ్లాండ్లో జులై 28 నుంచి ఆగస్టు 8 వరకు జరగనున్నాయి. 2022 ఆసియా క్రీడలు చైనాలోని హాంగ్జౌలో నిర్వహించనున్నారు. ఆసియా క్రీడలు సెప్టెంబర్ 10 నుంచి 25 వరకు జరగనున్నాయి. ఈ ఏడాది ఫుట్బాల్ ప్రపంచ కప్కు ఖతర్ వేదిక కానుంది. ఫుట్బాల్ ప్రపంచ కప్ 2022 నవంబర్ 21 నుంచి డిసెంబర్ 18 వరకు ఖతర్లో జరగనున్నాయి. ఈ క్రీడల్లో మొత్తం 32 జట్లు పాల్గొననున్నాయి. ఈ ఏడాది ప్రపంచ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్కి అమెరికాలో ఒరెగాన్ వేదిక కానుంది. ప్రపంచ అథ్లెటిక్స్ జులై 15 నుంచి 24 వరకు జరగనున్నాయి. అలాగే 2022 ప్రపంచ విశ్వవిద్యాలయ క్రీడలు చైనాలోని చెంగ్డూలో జరగనున్నాయి. విశ్వవిద్యాలయాల క్రీడలు 2022 జూన్ 26 నుంచి జూలై 7 వరకు జరగనున్నాయి. 2022 ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్ క్రీడలు సెర్బియాలోని బెల్గ్రేడ్ వేదికగా జరగనున్నాయి. ఈ క్రీడలు ఈ ఏడాది సెప్టెంబర్ 10 నుంచి 18 వరకు జరగనున్నాయి. ఈ ఏడాది పురుషుల Twenty20 cricket world cup Australia వేదికగా జరగనుంది. ఈ ఏడాది Twenty20 cricket world cup October 16 నుంచి నవంబర్ 13 వరకు జరగనుంది. 2022 India open super 500 tourney New Delhi వేదికగా జనవరి 11 నుంచి 16 వరకు, సయ్యద్ మోదీ ఓపెన్ సూపర్ 300 టోర్నీని లక్నో వేదికగా జనవరి 18 నుండి 23 వరకు నిర్వహిస్తారు. అలాగే ఆల్ ఇంగ్లాండ్ ఓపెన్ సూపర్ 1000 టోర్నీని బర్మింగ్హామ్ వేదికగా మార్చి 16 నుంచి 20 వరకు జరగనున్నాయి. ఈ ఏడాది Thomas Cup, Uber Cup finals టోర్నీని బ్యాంకాక్ వేదికగా 2022 మే 8 నుండి 15 వరకు నిర్వహించనున్నారు. అలాగే ఇండోనేషియా ఓపెన్ సూపర్ 1000 టోర్నీ జకర్తా వేదికగా జూన్ 14 నుంచి 19 వరకు జరగనుంది. ప్రపంచ ఛాంపియన్షిప్ క్రీడలు టోక్యో వేదికగా అక్టోబర్ 21 నుంచి 28 వరకు, వరల్డ్ టూర్ ఫైనల్స్ టోర్నీ క్రీడలను గ్వాంగ్జో వేదికగా డిసెంబర్ 14 నుంచి 18 వరకు నిర్వహించనున్నారు. 2022 ఆస్ట్రేలియన్ ఓపెన్ మెల్బోర్న్ వేదికగా జరగనుంది. ఈ ఏడాది జనవరిలో 17 నుంచి 30 వరకు ఆస్ట్రేలియన్ ఓపెన్ జరగనుంది.
ఇక ఫ్రెంచ్ ఓపెన్ ప్యారిస్లో జరగనుంది. 2022 మే 22 నుంచి జూన్ 5 వరకు ఫ్రెంచ్ ఓపెన్ జరుగుతుంది. లండన్ వేదికగా వింబుల్డన్ ఓపెన్ జూన్ 27 నుంచి జూలై 10 వరకు జరగనుంది. ఇక యుఎస్ ఓపెన్ న్యూయార్క్లో ఆగస్టు 29 నుంచి సెప్టెంబర్ 11 వరకు జరగనుంది. ప్రపంచ కప్ స్టేజ్ 1 టోర్నీ అంటాల్యా వేదికగా ఏప్రిల్ 18 నుంచి 24 వరకు, స్టేజ్ 2 టోర్నీ గ్వాంగ్జూలో మే 16 నుంచి 22 వరకు జరగనుంది. అలాగే స్టేజ్ 3 టోర్నీని ఫ్రాన్స్లోని ప్యారిస్ నగరంలో జూన్ 20 నుంచి 26 వరకు నిర్వహిస్తారు. ఇక స్టేజ్ 4 టోర్నీ కొలంబియాలోని మెడిలిన్ వేదికగా జూలై 18 నుంచి 24 వరకు జరగనుంది. మొరాకోలోని రబాబ్లో ఫిబ్రవరి 7 నుంచి 18 వరకు, అలాగే సైప్రస్లోని నికోసియా వేదికగా మార్చి 8 నుండి 19 వరకు జరగనున్నాయి. ఇక పెరూలోని లిమాలో జరిగే ప్రపంచ కప్ షాట్ గన్ టోర్నీ మార్చి 27 నుంచి ఏప్రిల్ 7 వరకు జరగనుంది. ఇటలీలోని లొనాటో వేదికగా జరిగే షాట్ గన్ టోర్నీ ఏప్రిల్ 19 నుంచి 30 వరకు నిర్వహిస్తారు. క్రొయేషియా వేదికగా జరిగే ప్రపంచ షాట్ గన్ ఛాంపియన్షిప్ సెప్టెంబర్ 27 నుండి అక్టోబర్ 10 వరకు జరగనున్నాయి. ఈ ఏడాది ప్రపంచ కప్ రైఫిల్ పిస్టల్ టోర్నీని ఈజిప్టులోని కైరోలో నిర్వహించనున్నారు. రైఫిల్ పిస్టల్ క్రీడలు ఫిబ్రవరి 26 నుంచి మార్చి 8 వరకు జరగనున్నాయి. అలాగే బ్రెజిల్లోని రియో డి జెనిరోలో ఏప్రిల్ 9 నుంచి 19 వరకు రైఫిల్ పిస్టల్ టోర్నీ జరగనుంది. అలాగే ఈజిప్టులోని కైరోలో అక్టోబర్ 12 నుంచి 25 వరకు రైఫిల్ పిస్టల్ టోర్నీ నిర్వహించనున్నారు. ప్రపంచ cup rifle pistol shotgun tourney అజర్బైజాన్లోని బాకు వేదికగా మే 27 నుంచి జూన్ 9 వరకు జరగనున్నాయి. కొరియాలోని చాంగ్వాన్ వేదికగా rifle pistol shotgun tourney July 9 నుంచి జూలై 22 వరకు జరగనున్నాయి.